ఇంత భయంకరమైన పరిస్థితులు గుండా వెళ్తాం ప్రభువా, ఎందుకు ప్రభువా అని నేను ప్రార్థన చేసుకున్నాడు. సాతాను నా పక్కకే వచ్చి నిలబడాడండి. వాడు అన్నాడు, ఇలాగే వస్తారు, నిన్ను అవమానపరుస్తారు, అప్పులోళ్ళు అందరూ వస్తారు, చీట్లోళ్ళు వస్తారు, బంధువులు అందరూ నిందిస్తారు, నువ్వు చచ్చిపో, నువ్వు చచ్చిపోతే నీ భర్తని మీద, నీ బిడ్డల మీద వారందరికీ జాలి కలుగుతుంది, వారికి జాలి కలిగి నీ అప్పుల విషయం కానీ ఏమీ ఎత్తరు, చచ్చిపో చచ్చిపో అని ఎంతగానో నన్ను అది బలవంత పెట్టింది. నేను YouTubeలో కూడా ఎలా చనిపోవాలని కూడా వీడియోస్ చూసాను ఆ రోజు. మరి చూశాను. ఆ రోజంతా చాలా సాతాను చేత శోధించబడ్డాను. నేను ఉపవాసంలోనే ఉన్నాను. ఆ మన్నాడు నా తల్లిగారు, ఆ మన్నాడే నేను మీ రాజమండ్రి వెళ్ళవలసి ఉంది. దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఒక్కటే చెప్పాడండి, నేను యోబుకంత శ్రమలు పెట్టినట్టుగా నేను శ్రమలకు అనుమతించానా? ఒక్కసారి క్రిందకు చూడని దేవుడు నాకు చూపించినప్పుడు నేను మోకరించాను. కానీ మరి ఆ దర్శనంలో నేను మోకాళ్ళ మీద లేను, దేవుని ఒడిలో ఉన్నట్టు దేవుడు నాకు దర్శనం చూపించాడండి. ఆ దర్శనాన్ని బట్టి నేను కొంచెం బలము పొందుకున్నాను. ఆ తర్వాత నేను నా భర్త గారు బయలుదేరి రాజమండ్రి వెళ్ళాము. ఆ రోజు రాత్రి దేవుడు మరి డాక్టర్ జాన్ వెస్లీ గారిని, బ్లెస్సీ వెస్లీ గారు, అలాగే మరి పాలిమానేలు గారు, అలాగే మరి వారి యొక్క సిస్టర్ గారు, అలాగే మరి అయ్యగారు, అమ్మగారు అందరూ కూడా నా తల్లిగారు మరి పెట్టుకున్న కృతజ్ఞత కూడికి వచ్చారండి. మరి వారు ఎక్కడ కూటికి జరిగినా ఎవరో ఒకరే వెళతారట. మరి నా తల్లి యొక్క మరి విశ్వాసము, నా తల్లి యొక్క మరి ప్రార్థన, ఆమె యొక్క మరి చాలా ఇది బట్టి వారందరూ కూడా వచ్చి ఎంతో అద్భుతంగా కూడికి జరిగించారు. మరి వెస్లీ గారు వాక్యం చెప్పారు, అంతా అయిపోయిందండి. వెళ్ళేటప్పుడు గృహంలోనికి వచ్చి మరి మా కుటుంబం అంతటి కోసం అందరినీ కూడా లైన్లో నిలబెట్టి నన్ను, మా కుటుంబాన్ని, మా తల్లి గారిని, తండ్రి గారు, మా తమ్ముడు కుటుంబాన్ని మరి నిలవబెట్టి ప్రార్థన చేశారండి. అంతా ప్రార్థన అయిపోయింది. ఇంకా వారు వెళ్ళిపోతారు. మరి వారి గుమ్మం వరకు వచ్చేసారండి. వారికి కూడా ఈ తెలీదు దేవుడు వారి ద్వారా నా జీవితంలో చేసిన గొప్ప అద్భుత కార్యం. వారి ఎదురుగుండా చెప్పాలని ఆశపడ్డాను, దేవుడు ఆ ఆశను తీర్చాడు. మరి ఆ దైవజనుల దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకో, ప్రార్థన చేయించుకో, మరి దేవుడు నన్ను ప్రేరేపిస్తున్నాడు. నేను నా భర్త వెళ్ళి గుమ్మం దగ్గరే నిలబడి మా కొరకు ప్రార్థన చేయండి బ్రదర్ అని చెప్పినప్పుడు మరి దైవజనులు వారికి మా కోసం ఏమీ తెలియదండి. వారి రెండు చేతులు నా భర్త మీద, నా తల మీద పెట్టి ఒకటే ప్రార్థన చేశారు. ప్రభువా, నీ కృపాసనం దగ్గరికి వస్తున్నాం ప్రభువా, వారు ఎందు నిమిత్తము నీ సన్నిధిలో ఆ ప్రార్థన విన్నపం కోరుకున్నారో, వారి యొక్క హృదయాంతరంగములు ఏమిటో, వారు ఎటువంటి పరిస్థితులు గుండా వెళుచున్నారో నాకైతే తెలీదు, మీకు తెలుసు. వారి పరిస్థితులన్నీ ఎరిగి ఉన్న దేవుడవు, వారిని ప్రభువా మంచి మార్గంలో నడిపించి వారి అవసరతలన్నీ తీర్చి వారికి సమయోచితమైన జ్ఞానాన్ని అనుగ్రహించు, మంచి మార్గంలో నడిపించండి. ఇదే ప్రార్థన చేశారండి మరి డాక్టర్ జాన్ వెస్లీ గారు. ఆ ప్రార్థన చేసినప్పుడు నేను చాలా